Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక రోజు హిప్ బెల్ట్ అనేది చేసుకున్నాను. ఆ హిప్ బెల్ట్ నేను ఎక్కడికైనా ఇట్లా వెళ్ళిన తర్వాత ఏదైనా కొంచెం చిన్న చిన్నగా ఏదైనా షాపింగ్ అలా వెళ్తే నేను డ్రెస్సెస్ మీదకి ఏదన్నా దాన్ని పేరప్ చేసుకునేటప్పుడు మా అమ్మాయి నాకు చేయలేదే నాకు చేయలేదే అంటుంటుంది. అందుకోసమని మా అమ్మాయికి సింపుల్గా అండి ఒక ఇరవై నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక స్మాల్ హిప్ బెల్ట్ అయితే చేస్తున్నాను. ఒకే ఒక సింగిల్ స్టోన్ వేసేసి ఒక నెట్ క్లాత్ మీదకి దాన్ని గమ్ముతో కానీ అతికిద్దాం అనుకుంటున్నాను. ఎలా వస్తుందో ఫస్ట్ టైం ట్రై చేస్తాను, చిన్నది కాబట్టి చూద్దాం. నాతో పాటు మీరు కూడా ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే. అలానే ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే పక్కనుండ గంట సింబల్ ప్రెస్ చేస్తే దానికి ఆప్షన్స్ అనేది వస్తాయి త్రీ. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని ఎక్కడే కానీ. అలానే వీడియో ఇష్టం మనం చిన్న స్మాల్ రిక్వెస్ట్ అయితే చేస్తున్నా, లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము రండి.
చాలా సింపుల్ అండి. ఒక చిన్న హిప్ బెల్ట్ అయితే చేస్తున్నా మా అమ్మాయికి. మా అమ్మాయి అయితే బాధపడుతుంది, నువ్వైతే చేసుకున్నావు నాకైతే చేయలేదు మా అని. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే హిప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుందండి. మనకి గమ్ము త్వరగా అతుక్కునేది క్లాత్ అయితే తీసుకోవాలి. పట్టుదైతే త్వరగా పట్టుకోదు కానీ స్మూత్గా ఉండదు కాబట్టి త్వరగా అతుక్కోదు. ఇలా రఫ్ అండ్ టఫ్గా ఉంటే చాలా త్వరగా అతుక్కుంటుంది, నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అందుకోసమని నేను నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. మా అమ్మాయికి ఎంత ఉందో అంత కొలతలు అనేది తీసుకుంటా. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడైతే నేను ఎలా తయారు చేసుకోవాలో, చిన్న హిప్ బెల్ట్ చిన్న పిల్లలకి స్మాల్ సైజులో అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూపించబోతున్నాను, ఇంకా చూద్దాం రండి. ఇప్పుడు మా అమ్మాయి కొలతలు పెట్టుకొని నేను నెట్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఉంది కదండి, మా అమ్మాయికి ఎంత చిన్నగా ఉంటుంది కాబట్టి నేను నాకు ఎంత కావాలో అంత అయితే తీసుకుంటున్నా ఈ నెట్ ఫ్యాబ్రిక్ని. వేస్టేజ్ మొత్తం కట్ చేసుకేసుకోవాలండి. మనకి ఎంత ఒక చిన్న స్టోన్ అతికించేంత పీస్ అయితే చాలు. ఇంకా అవతల అవతల తాడులు వస్తాయి కదండి, అందుకోసమని ఇంతే ఇంత ఫ్యాబ్రిక్ అయితే నేను తీసేసుకున్నా. ఈ స్టోన్ అయితే పక్కన పెట్టేసుకున్నా. ఫస్ట్ మనం చేయాల్సిందంతా ఇంతేనండి. ఇక్కడ ఏ ఇక్కడ ఏ పార్ట్ నైస్గా ఉందో అక్కడ మనం అతికించుకోకూడదు. ఏ పార్ట్ రఫ్ ఉందో అక్కడ మాత్రం మనం అతికించుకోవాలి. ఇక్కడే మనం రఫ్గా ఉంది, ఇక్కడ నైస్గా ఉంది కాబట్టి ఇలా అయితే పెట్టేసుకొని మొత్తం ఈ స్టోన్ మొత్తం అనేది అతికించుకోవాలి ఈ క్లాత్ మీద.
చాలా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. కొంచెం క్లాత్ అయితే వదులుకుంటున్నా థ్రెడ్ చుట్టడానికి. ఇక్కడ ఇంకా అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. గమ్ముని ఇలా వేసేసుకొని ఇలా అయితే రెండు చుక్కలు అయితే పెట్టాను చూడండి. ఒక స్టోన్ తీసేసుకొని దాని మీదకైతే ఇలా అయితే పెట్టాలి. త్వరగా అతుక్కుపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మా అమ్మాయి అల్లరి పిల్ల చూడండి, ఇలా నెట్ క్లాత్ నేను కొలతలు పెట్టుకొని తీసుకుంటే దాన్ని నడుముకు చుట్టుపోయింది, సరిపోతుందా లేదా అన్నట్లుగా అది మొత్తం చిన్నగా అయిపోయింది. అది నెట్ క్లాత్ కాబట్టి కింద అంతా అవుతా ఉందని అందుకు ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను. ఇంకా కొంచెం గమ్ అంతా కింద వెళ్ కిందికి వెళ్ళిపోతూ ఉంది అన్నట్లుగా. ఇప్పుడైతే ఇలా మనం ప్లాస్టిక్ పేపర్ మీద అయితే వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. స్టోన్స్ మాత్రమే అతికి అతుక్కొని పోతుంది. వర్క్ చేయక చాలా రోజులు అయిపోయింది కదండి, గమ్ అనేది ఎక్కువ రావడం లేదు. మనకి ఎలా వస్తే ఏమి గమ్ము రావాలి కాబట్టి నేను మొత్తం గమ్ అనేది వేసేస్తున్నాను ఇలా ఒక లైన్లో. ఇలా అయితే చాలా ఈజీగా అవుతుంది మనకు కూడా. ఒక్కొక్క స్టోనే తీకోకున్నట్ల ఒక్కొక్క చుక్కనే పెట్టుకున్నట్ల ఒకేసారి మనం ఇలా అయితే పెట్టుకుంటూ రావచ్చు. చాలా బాగుంటుందండి ఈ బెల్ట్. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మనం ఒక దీపం పెట్టుకొని ఒక ఊదుగడ్డి తీసుకొని మొత్తం నీట్గా కాల్చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం అతికించుకుంటున్నా నేను. నేను మీషోలో కూడా చూశానండి ఇలాంటిది స్టోన్స్ది. ఈ వీడియో తీయ తీయడానికి మామూలు తిప్పలేదండి. పేపర్ మీద వేసా, పేపర్ అంతా అతుక్కుపోయింది. దానికి ఇప్పుడు ఇంకొక ప్లాన్ చేశాను. చిన్నగా ఒక పేపర్ కట్ చేసుకొని దాని కిందకి దాన్నే సెట్ అయ్యేటట్లుగా చేశాను. ఏదైనా నాకు కావాలి అంటే నేను అస్సలు వదిలిపెట్టానండి, అది వచ్చేదాకా వదిలిపెట్టాను. ఎంత కష్టమైనా కానీ లాస్ట్కి నేను సాధించే తీరుతాను. అది అది నేను రానన్నా నేను వదిలిపెట్టను. అంత నేను చాలా మొండిదాన్ని. అలా చేసి ఇలా చేసి మా అమ్మాయి అడిగినట్లుగా హిప్ బెల్ట్ అయితే రెడీ చేసేస్తున్నా. చాలా సింపుల్ అండి, త్వరగానే అయిపోతుంది. మనకి చేసుకునే విధానం తెలిసి ఉండాలి అంతే. ఒక డ్రాప్ డ్రాప్ గమ్ అనేది పెట్టేశానండి. ఇలా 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 మొత్తం స్ప్రెడ్ అనేది చేశాను. ఒక స్టోన్ తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసి నెక్స్ట్ దాని మీదకి నేను స్టోన్స్ అయితే పెడుతున్నాను.
త్వరగా ఆరిపోతుందండి, ఎక్కువసేపు ఉండేది అది గమ్ము కాబట్టి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద పెడితే పర్ఫెక్ట్గా ఆరిపోతుంది. మా అమ్మాయి కొలతలు ఎన్ని ఉన్నాయో తీసుకొని నేను మా అమ్మాయి కొలతలు కరెక్ట్గా హిప్ బెల్ట్ అయితే చేస్తున్నా. ఇలా చూడండి ఎంత క్యూట్గా ఎంత యూనిక్గా కనిపిస్తుందో. నెక్స్ట్ ఇక్కడ దాకానే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పేపర్ అనేది కత్తిరించేసాను. ఇంకా ఈ ఎక్స్ట్రాకి ఇంకొకటి అనేది యాడ్ చేస్తున్నా నేను పేపర్ని. దానికి కూడా కొంచెం గమ్ వేసేసి కింద అప్లై అనేది దాన్ని కూడా ఇక్కడ కరిపించేసాను చూడండి. ఇంకా దీనికి మొత్తం ఇక్కడ దాకానే కొంచెం గమ్ అనేది వేసుకోవాలి. దాన్ని కూడా ఫుల్ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసి చూపిస్తాం మీకు కూడా ఎలా చేశాను అని. ఇప్పుడైతే గమ్ మొత్తం వేసేసి ఒక్క రౌండ్ అలా వేసేసానండి. ఇంకా మనం చక్కగా స్టోన్స్ స్టోన్స్ అతికించుకోవడమే. ఇంకా నాకు ఇలాంటివి ఎటువన్నా చేసే దాంట్లో చాలా ఇంట్రెస్ట్ అండి. ఎంత కష్టమైనా కూడా నాకు నేను చేయాలి అన్నట్లుగా మైండ్కి పడిపోతుంది అనమాట. ఇలా అయితే మొత్తం ఇంకా అతికించుకోవాలి ఫుల్ ఇక్కడ దాకా. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ అన్ని సింబల్ యాక్టివేట్ని ఆన్ అయితే చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. స్మాల్ రిక్వెస్ట్ అండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకా కొంతమందికి షేర్ షేర్ అనేది అవుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అటువైపు ఇటువైపు షైనింగ్ది ఒక థ్రెడ్ అనేది తీసుకున్నానండి. నేను ఒకటే సింబల్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. దాన్ని ఇక్కడ చివరి దాకా ఉండేదానికి పెట్టేసుకొని మనం ఇంకా చుట్టేసుకోవడం అంతే. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇదైతే పూర్తిగా చక్కగా ఆరిపోయిందండి. ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, ఎక్స్ట్రాస్ మొత్తం మనం కట్టన కట్ చేసుకోవచ్చు. అలానే ఒక ఊదబత్తి ఉంటుంది కదండి, ఊదగడ్డ తీసుకొని కాల్చన్నా కాల్చుకోవచ్చు. ఇదైతే నేను బయట అయితే తీసుకొచ్చాను. ఇది ఇప్పుడు ఇక్కడ మనం పెట్టేసుకొని చుట్టేసుకోవాలి. గమ్మన్న వేసుకోవచ్చు, నేను గమ్ వేయడం లేదు. రెండు ఇప్పుడు రెండు తీసుకున్నానండి. ఒకటి అవతల ఇవతల కట్టడానికి, ఇది రెండు ఆ పక్క ఈ పక్క చుట్టడానికి అన్నట్లుగా తీసుకున్నా. ఇది ఇక్కడ సెంటర్ కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ సెంటర్కి మనం చూసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు అవతల ఇవతలకి రెండు భాగాలు అయితే చేస్తున్నా, రెండు నాలుగు భాగాలు అయితే చేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే దీన్ని మొత్తం కట్ చేసిన తర్వాత దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. దీన్ని మొత్తం ఇప్పుడు ఇక్కడ దాకా ఎక్స్ట్రాస్ ఉండేది మొత్తం నేను కత్తిరితో అనేది ట్రిమ్ అనేది చేసేస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఇక్కడ ఉన్న దీన్ని పట్టుకొని ఇక్కడ కింద పేపర్ ఉంటుంది కదా, పేపర్ని మొత్తం క్లాత్తో సహా కట్ అవుతుంది. ఇలా అయితే మనం ట్రిమ్ అయితే మొత్తం పూర్తిగా ఇలా ట్రిమ్ అయితే చేయాలి. ఎక్కువ ఎక్కువ గమ్ వేసిండేది అలానే ఉందండి, ఇది ఏం కాదు, ఆరిపోతుంది. ఇలా పూర్తిగా మనం ట్రిమ్మింగ్ అయితే చేసుకొని హిప్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి ఇవతల పక్క ఎంత క్లియర్గా నీట్గా వచ్చింది. అలానే ఈ పక్క మాత్రం పూర్తిగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత లుక్, ఎంత అసలుకి ఎంత బ్రైడల్ లుక్ కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేశాను, ఎక్కడా లేదు. ఇప్పుడు ఈ థ్రెడ్ని అయితే రెండు భాగాలుగా అయితే చేసుకొని ఇక్కడైతే నేను ఈ పక్కన ఈ చూరనైతే అంటించుకోవడం అయితే జరుగుతుంది థ్రెడ్ని. ఇప్పుడైతే ఇక్కడ గమ్ అనేది వేస్తాను నేను, ఎందుకంటే అది కరిపించి దాని మీద థ్రెడ్ అనేది చుడతానండి. ఇలా అయితే గమ్ వేసాను. ఇక్కడ మనం షైనింగ్ వస్తుంది కదండి, ఇది లోపలికి ఇది మనం చూసుకొని నీట్గా దీన్ని దీని మీదకి ఇలా అయితే పెట్టేసుకుంటున్నా. పెట్టేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదండి, దాన్ని మొత్తం దీని మీదకి అయితే చుడుతున్నా. ఇప్పుడు ఇలా అయితే ఒక ముడి అయితే వేసాను చూడండి నేను. ఈ ముడి వేసిన దాన్ని ఇలా పట్టుకొని మొత్తం ఇక్కడ దాకా ఇలా కింద ఇంకా ఇంకొకటి ఇదే అండి, ఇక్కడ ఇలా చుట్టుకుంటూ టైట్గా చుట్టుకొని మొత్తం ఇలా అయితే చుట్టుకోవాలి. ఇలా అయితే రెడీ చేసేసానండి. ఇక్కడ దాకా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇది మాత్రం కట్ చేసుకోవాలి. ఇలా అయితే చేసాను చూడండి. ఎండింగ్కి వచ్చేసరికి పూర్తిగా కట్ చేసుకోండి. ఇంకా అవతల వైపు కూడా సేమ్ అలానే చేసుకోవాలి. రెండు పక్కలది వేసేసానండి. నిజంగా ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని అస్సలు అనుకోలేదు నేను. చాలా బాగుంది. ఇప్పుడు మా అమ్మాయికి ఒకసారి ట్రై చేసి చూపిస్తా ఎలా ఎలా కనిపిస్తుందని. జస్ట్ చున్నీ ఎలా వేసేసి దీన్ని కట్టి చూపిస్తా. చాలా చాలా బాగా వచ్చిందని, చాలా యూనిక్గా వచ్చింది. మా అమ్మాయికి బెల్ట్ అయితే వేసేసాను చూడండి, ఎంత సింపుల్గా ఎంత యూనిక్గా కనిపిస్తూ ఉందో. మా అమ్మాయికి కూడా ఫుల్ హ్యాపీనే, బాగుంది మా అనింది. నాకైతే నచ్చింది. మీకు ఈ హిప్ బెల్ట్ ఎలా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you for watching. Bye friends. Bye చెప్పుమా. బాగుందా హిప్ బెల్ట్? బాగుందా? చాలా బాగుందా? చూడండి మా అమ్మాయి మాటలలో ఎంత కంఫర్టబుల్గా ఉందో. నిజంగా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఎవరైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోతండి. Bye friends.
Bye.